ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల యాభైకి పైగా సంస్థానాలను ఏకం చేసి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ లక్ష్యాన్ని సాకారం చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఆసియా కూటమి దేశాలు భారత్ సముద్ర విన్యాసాలు అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ రెండు వేల ఇరవై ఆరు భారతదేశంలో నిర్వహిస్తామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత విలువలతో స్ఫూర్తి పొందిన యువత దేశాన్ని వికసిత భారత్ దిశగా నడిపిస్తోందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పేర్కొన్నారు. దేశంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, మంచు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం తెలిపింది. భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ రెండో మ్యాచ్లో భారత్ పరాజయం పొందింది. వార్తల వివరాలు. వికసిత భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు దేశ ప్రజలంతా ఏకమై అంకితభావంతో కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా గుజరాత్లోని ఏక్తానగర్లో సర్దార్ పటేల్ విగ్రహానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుష్పాంజలి ఘటించి ఏక్తా దివస్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం జాతీయ ఐక్యతా దినోత్సవం వేడుకల్లో ప్రధాని మోదీ మాట్లాడుతూ స్వాతంత్ర్యం తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల యాభైకి పైగా సంస్థానాలను ఏకం చేసి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ లక్ష్యాన్ని నిజం చేశారని మోదీ గుర్తు చేశారు. ప్రతి పౌరుడు ఐక్యతను జాతీయ బలంగా భావించాలని, సర్దార్ పటేల్ దార్శనికతను గుర్తుంచుకోవాలని సూచించారు. దృఢమైన, అభివృద్ధి చెందిన ఐక్య భారతదేశం కోసం కలిసి పనిచేయాలని పౌరులకు విజ్ఞప్తి చేశారు. దేశ సమగ్రతను బలహీనపరిచే ఏ ఆలోచన, చర్యలనైనా ప్రతి పౌరుడు తిరస్కరించాలని ప్రధానమంత్రి పేర్కొంటూ,
आजादी के बाद साढ़े पांच सौ से ज्यादा रियासतों को एक साथ जोड़ने का असंभव कार्य को सरदार संभव करके दिखा दिया। साथियों, हर ऐसी बात जो देश की एकता को कमजोर करती है, हर देशवासी को उससे दूर रहना है। ये राष्ट्रीय कर्तव्य है। ये सरदार साहब को सच्ची श्रद्धांजलि है। यही आज एकता दिवस का हर भारतीय के लिए संदेश भी है, संकल्प भी है।
భారత్ ఆసియా కూటమి దేశాల భాగస్వామ్యంలో సముద్ర భద్రత అత్యంత ప్రధానమైనదని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఈరోజు మలేషియాలోని కౌలాలంపూర్లో జరిగిన ఆసియాన్ భారత్ రక్షణ మంత్రుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సముద్ర మార్గాలను సురక్షితం చేసుకోవడం దేశానికి అత్యంత ప్రాధాన్య అంశమని తెలిపారు. దక్షిణ చైనా సముద్రంలో నౌకాయాన స్వేచ్ఛ, ఉగ్రవాది వ్యతిరేక పోరాటం, సముద్ర భద్రత వంటి రంగాల్లో భారత్ సహకారం అందిస్తుందని ఆయన హామీ ఇచ్చారు.
ఆసియాన్ ఇండియా సముద్ర విన్యాసాలు అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ రెండు వేల ఇరవై ఆరు భారతదేశంలో నిర్వహిస్తామని రక్షణ మంత్రి ప్రకటించారు.
इंडिया आसियान के साथ अपने इस स्ट्रेटेजिक पार्टनरशिप को बहुत महत्व देता है। हम सभी के साथ मिलकर म्यूचुअल ट्रस्ट, इंटरऑपरेबिलिटी और रेजिलियंस बढ़ाने के लिए पूरी तरह से कमिटेड हैं। मैं सभी आसियान मेंबर स्टेट्स की भारत में होने वाली आसियान इंडिया मैरीटाइम एक्सरसाइज और इंटरनेशनल फ्लीट रिव्यू दो हज़ार छब्बीस में भाग लेने के लिए आशा करता हूं।
భారత సైనిక, నావిక, వైమానిక దళాల సంయుక్త విన్యాసం త్రిశూల్ పాకిస్తాన్ పశ్చిమ సరిహద్దు వెంబడి కొనసాగుతోందని Director General of Naval Operations Vice Admiral A N Pramod తెలిపారు. ఈరోజు న్యూఢిల్లీలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ త్రిశూల్ విన్యాసాలు వచ్చే నెల పదమూడు వరకు కొనసాగుతాయని వెల్లడించారు. సముద్ర బలగాలన్నింటి మధ్య సమన్వయాన్ని మెరుగుపరచడం, త్రివిధ దళాల మధ్య పరస్పర సహకారాన్ని పెంచడమే త్రిశూల్ విన్యాసం ప్రధాన లక్ష్యమని వైస్ అడ్మిరల్ ప్రమోద్ తెలిపారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు కొత్త రాయబారిగా డాక్టర్ దీపక్ మిత్తల్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. రెండు దశాబ్దాలకు పైగా దౌత్య అనుభవం, కీలక అంతర్జాతీయ సేవలను దృష్టిలో ఉంచుకుని ఆయనను ఈ పదవికి ఎంపిక చేశారు. యుఏఈలో భారత రాయబారిగా దీపక్ మిత్తల్ నియామకం ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందని భావిస్తున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత విలువలతో స్ఫూర్తి పొందిన యువత దేశాన్ని వికసిత భారత్ దిశగా నడిపిస్తోందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. జాతీయ ఐక్యతా దినోత్సవం సందర్భంగా ఆయన ఈరోజు న్యూఢిల్లీలో విద్యార్థులతో మాట్లాడుతూ నేడు ప్రపంచం భారతదేశాన్ని ఆశ, పురోగతి, స్థిరత్వానికి చిహ్నంగా చూస్తోందని, దీనికి యువ పౌరుల శక్తి, ప్రతిభ, సంకల్పమే కారణమని పేర్కొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వం దేశ రాజకీయ ఐక్యతకు, పరిపాలనా బలానికి పునాదులు వేసిందని ఓం బిర్లా తెలిపారు. ఆర్య సమాజ్ భారతీయత గురించి నిర్భయంగా మాట్లాడే జాతీయవాదుల సంస్థ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఢిల్లీలో జరుగుతున్న అంతర్జాతీయ ఆర్య మహాసమ్మేళనంలో ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్య పోరాటంలో ఆర్య సమాజ్కు తగిన గౌరవం దక్కలేదని పేర్కొన్నారు. స్వామి దయానంద సరస్వతి గొప్ప దార్శనికుడని, భారతదేశం నిజంగా పురోగమించాలంటే కేవలం వలస పాలన నుండి విముక్తి పొందడమే కాకుండా సమాజాన్ని పీడిస్తున్న సామాజిక అన్యాయాల నుండి కూడా విముక్తి పొందాలని ఆయన కాంక్షించారని ప్రధాని తెలియజేస్తూ,
आर्य समाज की स्थापना के एक सौ पचास वर्ष, ये अवसर केवल समाज के एक हिस्से या संप्रदाय से जुड़ा नहीं है, पूरे भारत की वैदिक पहचान से जुड़ा है। भारत विरोधी कोई भी सोच हो, विभाजनकारी मानसिकता हो, आर्य समाज ने हमेशा इनको चुनौती दी है।
నేటి కాలంలో ఉగ్రవాదం, ప్రాక్సీ యుద్ధాలు, తప్పుడు సమాచార ప్రచారాలు దేశ భద్రతకు ప్రధాన ముప్పుగా పరిణమించాయని army chief general Upendra Dwivedi అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జాతీయ భద్రత కోసం యువతను శక్తివంతం చేయడం అనే అంశంపై జరిగిన యంగ్ లీడర్స్ ఫోరంలో ఆయన ప్రసంగించారు. యుద్ధం అనేది భౌతిక దాడి, ప్రత్యక్ష సంబంధం లేని పద్ధతుల్లోకి మారుతోందని ఆయన తెలిపారు. ప్రపంచంతో అనుసంధానమై సామాజిక అవగాహన కలిగిన యువత ఈ నూతన యుద్ధరంగంలో కేంద్ర బిందువుగా నిలుస్తుందని జనరల్ ద్వివేది పేర్కొన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు మలేషియా రాజధాని కౌలాలంపూర్లో అమెరికా యుద్ధ కార్యదర్శి పీట్ హెగ్సెత్తో సమావేశమయ్యారు. భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఈ నెల ఇరవై ఏడున అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోతో చర్చలు జరిపారు. దీనికి కొనసాగింపుగా రాజ్నాథ్ సింగ్, పీట్ హెగ్సెత్ సమావేశం జరిగింది. అంతకుముందు కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ భారత్ తొందరపడి ఏ ఒప్పందాలను అంగీకరించబోదని, తమ వాణిజ్య ఎంపికలను పరిమితం చేసే షరతులను ఆమోదించబోదని స్పష్టం చేశారు. భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ అంతర్జాతీయ సిరీస్లో భాగంగా మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో ఈరోజు జరిగిన రెండో మ్యాచ్లో భారత జట్టు పరాజయం పొందింది. ఆతిథ్య ఆస్ట్రేలియా జట్టు నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన భారత జట్టు పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట ఇరవై ఐదు పరుగులకే ఆలౌట్ అయింది. నూట ఇరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని ఛేదించిన ఆస్ట్రేలియా పదమూడు పాయింట్ రెండు ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి విజయాన్ని అందుకుంది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు నష్టాలతో ముగిశాయి. నష్టాలతో ప్రారంభమైనప్పటికీ ఒక దశలో మార్కెట్లు స్వల్పంగా లాభాల్లోకి వచ్చాయి. అయితే ఆ తర్వాత లాభాలను నిలబెట్టుకోలేకపోయాయి. బీఎస్ఈ సెన్సెక్స్ నాలుగు వందల అరవై ఆరు పాయింట్లు నష్టపోయి ఎనభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వద్ద ముగిసింది. నిఫ్టీ నూట యాభై ఆరు పాయింట్లు కోల్పోయి ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఏడుగా ఉంది. దేశంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, మంచు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. సిక్కింలోని కొన్ని ప్రాంతాల్లో రాబోయే ఇరవై నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ హిమపాతం సంభవించే అవకాశం ఉన్నందున రెడ్ అలర్ట్ను ప్రకటించింది. అండమాన్ నికోబార్ దీవులు, అరుణాచల్ ప్రదేశ్, అసోం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, సిక్కింలో రేపటి వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అండమాన్ నికోబార్ దీవులు, బీహార్, పశ్చిమ బెంగాల్, గుజరాత్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఈశాన్యంలోని కొన్ని ప్రాంతాలలో రేపటి వరకు ఉరుములు, మెరుపులు, బలమైన గాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం హెచ్చరించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల యాభైకి పైగా సంస్థానాలను ఏకం చేసి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ లక్ష్యాన్ని సాకారం చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఆసియా కూటమి దేశాలు భారత్ సముద్ర విన్యాసాలు అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ రెండు వేల ఇరవై ఆరు భారతదేశంలో నిర్వహిస్తామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత విలువలతో స్ఫూర్తి పొందిన యువత దేశాన్ని వికసిత భారత్ దిశగా నడిపిస్తోందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పేర్కొన్నారు. దేశంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, మంచు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం తెలిపింది. భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ రెండో మ్యాచ్లో భారత్ పరాజయం పొందింది. ఆకాశవాణి జాతీయ వార్తలింతటితో సమాప్తం.